నమస్కారం అందరికీ. ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ అప్లికేషన్లు కంటిన్యూగా జరుగుతున్నాయి ఈరోజు వరకు. రేపటి నుంచి బ్రేక్ 2 రోజుల వరకు. రేపు ఆదివారం బంద్ ఉంది, ఎల్లుండి సోమవారం కూడా బంద్. ఫస్ట్ కాబట్టి, న్యూ ఇయర్ కాబట్టి పబ్లిక్ హాలిడే ఉంది. ఈరోజు వరకే తీసుకుంటారు. చాలామంది అయోమయంలో ఉన్నారు. ఏంది అంటే అప్లికేషన్ తీసుకుంటారా లేదా, ఎలా? ప్రజాపాలన దరఖాస్తులపై సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు సమాచారంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారని అధికారులు సూచించారు. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా ఏ పథకాలకు అర్హులో వాటికి టిక్ చేయవచ్చు. ఇది గవర్నమెంట్ ఇచ్చిన అనౌన్స్మెంట్. దరఖాస్తులకు ఆదాయం, కుల ధృవీకరణ పత్రాలు అవసరం లేదు. మన క్యాస్ట్ ఇన్కమ్ అవసరం లేదు. గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉన్నా సరే ఈ పథకం వర్తిస్తుంది. పట్టణాల్లో ఉంటూ పల్లెల్లో భూములు ఉంటే ఆధార్, రేషన్ కార్డు ఎక్కడుంటే అక్కడే దరఖాస్తు చేసుకోవాలి. ఇది మెయిన్ రీజన్. ఈ మెయిన్ అందరి లోపల డౌట్స్ ఉన్నాయి ఏంటంటే ఇవే. మనం ఏంటంటే రేషన్ కార్డు ఉన్నా లేకున్నా, నేను ఈరోజు అప్లై చేశాను. రేషన్ కార్డు మీరు పాతది ఉంటుంది కదా, తీసుకుపోయి అక్కడ జిరాక్స్ పెట్టాలి. చెప్తే కూడా నెంబర్ రాసి వాళ్ళకి చూపించాలి. చూపించి మేము డివైడ్ ఫ్యామిలీ అంటే మేము ఫ్యామిలీ సపరేట్గా ఉంటున్నాం, మాకు కొత్త రేషన్ కార్డు కావాలని చెప్తే వాళ్ళు దాన్ని ఫామ్ పైన రాస్తారు, డివైడ్ ఫ్యామిలీ అని రాస్తారు. అప్పుడు మనకు సపరేట్గా రేషన్ కార్డు అనేది వస్తుంది. ఈరోజు అది తెలుసుకున్నాను. అందరికి రేషన్ కార్డు లేని వాళ్ళంతా అలానే చేయండి. చాలా మటుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు. బాధలు కానీ ఏ వస్తుందా లేదా మాకు అనేసి అందరు ఏం చేస్తున్నారంటే ఇంటి ఫ్యామిలీ అన్నీ ఒకటే ఫామ్ నింపిస్తారు. అది తప్పు. మీరు సపరేట్ ఫ్యామిలీ అంటే ఒక భార్య భర్తలు ఉన్నారంటే సపరేట్ ఫామ్ ఇవ్వండి. మీకు కూడా సపరేట్గా కొన్ని గ్యారంటీలు ఉండే కొన్ని పథకాలన్నీ వర్తిస్తాయి. అందరూ ఒకటే దాన్ని నింపి ఒకరికి వస్తుంది, దానివల్ల ఏం యూజ్ లేదు. సో మీరు అందరూ గవర్నమెంట్ కూడా అదే సపరేట్ సపరేట్ పిల్లలు ఉన్న వాళ్ళందరూ తీసుకుంటున్నారు. తీసుకోమని వాళ్ళు ఎక్కడ చెప్పలేదు. రేషన్ కార్డు లేదు కదా మేము తీసుకోమని వాళ్ళు ఎక్కడ చెప్పలేదు. మీరు అప్లై చేసుకోండి. మీ కొత్త పిల్లైన వాళ్ళు కానీ, ఆల్రెడీ పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళు కానీ, రేషన్ కార్డు లేకుండా ఉన్న వాళ్ళు కానీ కంపల్సరీ సపరేట్గా అప్లికేషన్ చేయాల్సిందే. చేస్తే మీకు ఏంటంటే కనీసం 2,500 లేదంటే కూలీ, ఉపాధి హామీ కూలీ ఏదో ఒకటి మీకు వర్తిస్తుంది. మీరు దయచేసి ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. రేషన్ కార్డు లేదు కదా మేము ఎలిజిబులా కాదా అని మీరు చాలామంది బాధపడుతున్నారు. అది బాధపడకండి. కంపల్సరీ మీరు సపరేట్ అప్లికేషన్ తీసుకోండి, వస్తుంది.
కొంతమంది ఆధార్ అప్డేట్ కోసం కూడా చాలామంది బాగా, ఆధార్కి దీనికి సంబంధం లేదండి, ఈ అప్డేట్కి దానికి. ఆధార్ అప్డేట్ అనేది అది రొటీన్, అది కామన్, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అది చేసుకున్నా ఎప్పటికైనా చేసుకోవచ్చు. కానీ కొంచెం లేట్గా చేసుకుని ఇప్పుడు పబ్లిక్ ఏవి రష్ ఉంది కాబట్టి. ఒకటి ఆధార్ ఏంటంటే మీకు జస్ట్ జిరాక్స్, వాళ్ళ నెంబర్ వెరిఫికేషన్ అంతే. నెంబర్ ఉందా లేదా, కరెక్ట్గా లేదా చెక్ చేస్తారు అంతే. కొత్త గ్యాస్ కనెక్షన్ల కోసం తీసుకోవాలా వద్దా? ప్రజలు నింపే అనేక సందేహాలు. ఇంట్లో మగవారి పేరు పైన కనెక్షన్ ఉంటే 500 సిలిండర్ కోసం మళ్ళీ ఆడవాళ్ళు కొత్తగా తీసుకోవాలా అనే సందేహాలు కూడా ఉన్నాయి.
ఏమేమి రాసినాం మనం? ఇల్లు, గృహలక్ష్మి పథకము, కరెంటు బిల్లు.
ఎట్లయితేనేమి ఎవరి పేరు మీద ఉన్నా పర్లేదు, అక్కడ గ్యాస్ కనెక్షన్ నెంబరు, ఎన్ని సిలిండర్లు వాడుతున్నాం రాస్తే మీకు అమౌంట్ పడుతుంది.
కరెంట్ బిల్లు, కరెంట్ బిల్లు. అన్ని అన్ని.
ఎవరికనేది మీ ఫ్యామిలీ విధంగానే పడుతుంది అమౌంట్ అన్నట్టు. ఇది ఎక్కడ మీరు స్థానికంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటుందో అక్కడనే మీరు అప్లై చేసుకోవడం ఉత్తమం. ఇదే ఫ్రెండ్స్, నా ఛానల్, నా వీడియో ఏదో విధంగా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీలైనంత కామెంట్స్ చేయండి. కామెంట్ చేయడం వల్ల మీకు డౌట్స్ క్లియర్ చేస్తాను. లైక్ మెయిన్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నీకు ఏదో విధంగా ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి, మీకు అవసరం వస్తూనే ఉంటుంది. నేను పబ్లిక్ అవసరం వచ్చే వీడియోస్ చేస్తుంటాను. రెండో రోజు రాష్ట్ర వ్యాప్తంగా 8,12,862 దరఖాస్తులు వచ్చాయి. ప్రజలు ఇబ్బంది పడ్డారు చాలా మందికి ఈ దరఖాస్తు ఫామ్స్ లేక. ఎక్కువ మంది రేషన్ కార్డు కోసం అర్జీ పెట్టుకోగా గృహజ్యోతి, మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తు చేశారు. కాగా మొదటి రోజు 7,46,000 వస్తే మొత్తం 2 రోజులు కలిపి 1,55,000, 1,55,90,000 వచ్చినాయి.